సఫాయి కార్మికుల వేతనాలు చెల్లించాలి. మున్సిపల్ కార్యాలయం కార్మికులను వేధిస్తున్నది. గత ఏడు నెలలుగా జీతాలు, ఇంక్రిమెంట్లు శూన్యం. వెట్టి చాకిరీ చేస్తున్న సఫాయి కార్మికులు. సబ్బులు, పరిశుభ్రత నూనెలు ఇవ్వని అధికారులు. డిమాండ్ చెల్లించకుంటే నిరవధిక సమ్మె. వెంటనే అధికారులు దిగిరావాలి. సిఐటియు జిల్లా కార్యదర్శి బాలమణి. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో సఫారీ కార్మికులకు గత ఏడు నెలలుగా కనీసం ఇంక్రిమెంటు, పరిశుభ్రత వస్తువులైన నూనె, సబ్బులు కూడా అధికారులు అందించడం లేదని, నెల రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న చైర్మన్ ఏమాత్రం పట్టించుకోవడం లేదని, వారికి అందించాలని సమ్మె నిరవధికంగా కొనసాగిస్తామని ఆమె హెచ్చరించారు. మురికిలో ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సఫాయి కార్మికులపై ప్రభుత్వ విధానాలు, అధికారుల విధానాలు దారుణంగా ఉన్నాయని ఆమె అన్నారు. ఏడు నెలలుగా జీతాలు ఇవ్వకుంటే కార్మికులు ఎలా జీవితం గడుపుతారని ఆమె ప్రశ్నించారు. గత కార్యవర్గం చైర్మన్, ప్రస్తుత మున్సిపల్ కమిషనర్ కూడా సఫాయి కార్మికులకు అన్యాయం చేస్తున్నారన్నారు. వెంటనే దిగిరాకుంటే సమ్మె నిరవధికంగా పనులు ఆపేస్తారని ఆమె.
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాల్లో సమ్మె చేస్తున్నాము. సమస్యలు పరిష్కరించాలని చెప్పి సమ్మె నోటీస్ కూడా ఇచ్చినాము. సమ్మెలోపు మా సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి చెప్పినా కానీ కమిషనరు పట్టి పట్టనట్టే ఉన్నాడు. పాలక వర్గం ఉన్నప్పుడు మరి ఏడు నెలలు ఎనిమిది నెలల నుంచి కూడా పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి చాలాసార్లు చెప్పినాము. మేము జనవరి ఇరవై తారీఖు ఇరవై ఆరు వరకు అన్నీ క్లియర్ చేసి పోతా అని చెప్పి పాలక వర్గము మాట ఇచ్చింది. ఇయ్యాలడికి నెల అయింది, అయినా కానీ ఇప్పటికి ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు. వాళ్ళకు ప్రతి ఇయ్యాల ఇరవై తారీఖు ఫస్ట్ వరకే వేతనం వేయాలని చెప్పినాం, వేస్తామని చెప్పిర్రు. ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా మున్సిపాల్లో ఈ పాలక వర్గం ఉన్నప్పుడు అట్లే ఉంది, ఇప్పుడు కమిషనర్ ఉన్నా కానీ అట్లే ఉంది. ప్రతి నెల సబ్బులు ఇవ్వాలి, నూనెలు ఏదొక్కడు కూడా ఇవ్వలేరు. అట్లే పని ఒత్తిడి కూడా చాలా ఉంది. పొద్దున ఐదు గంటలకు వచ్చారంటే సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు వాళ్ళ ఇంటికి పోతురు. ఒత్తిడి బాగా అవుతుంది. గ్రామ ఈ పట్టణంలో రెండు రెండు ట్రాక్టర్లు, మూడు ఆటోలు, ఒక ఆటో బంద్ అయింది. అయినా ఒత్తిడితోని పనిచేస్తురు. అట్లనే ఆటోల మీదకి పోయిన వాళ్ళు మళ్ళా పొద్దున ఐదు గంటల నుంచి పన్నెండు ఒంటి గంట వరకు ఆటోల మీద వేస్తురు. మళ్ళీ ఇంటికి పోయి ఆగమాగం తినకుండానే మళ్ళీ ఎక్కడ పని ఉంటే అక్కడ పని మీదకి వెళ్ళిపోతురు. ఇది కూడా చెయ్యరని చెప్పినాం. అట్లే సద్దులు కట్టుకొని పని చేపిస్తురు, భయంతోని పని చేపిస్తురు తప్ప భక్తితోని కాదు, భయంతోని వీళ్ళతోని పని చేపిస్తారు. ఏడైతే మోరు తీస్తారో ఆ మోరికాన్నే కాళ్ళు కడుక్కొని ఆన్నే తింటారు. రోగాలు వస్తాయని చెప్పినాం. ఈ సమస్య కూడా పరిష్కారం చేయాలని చెప్పినాం. చేస్తామని చెప్పిర్రు, అది అట్లే పెట్టిర్రు. మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఇక మేము చెయ్యము. మా సమస్యలు వెంటనే గొంతమ్మ కోరికలు కాదు, న్యాయమైన కోరికలు కాబట్టి ఎంతనే సమస్యలు పరిష్కారం చెయ్యాలని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. పెండింగ్ లో ఉన్న బిల్లులను, పెండింగ్ లో ఉన్న బిల్లులను, పెండింగ్ లో ఉన్న బిల్లులను, ప్రతి నెల ఒకటో తారీఖు వరకే జీతాలను, ప్రతి నెల ఒకటో తారీఖు వరకే జీతాలను. చెప్పండి.
ఇవాళ ఇరవై తారీఖు.